తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఈ వీడియో అనేది చూస్తున్నారో, మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే దాదాపు ఈ వీడియోలో తెలంగాణలో ఎప్పుడెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు, అంటే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పద్దెనిమిది రకాల పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తే, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే ఇరవై ఐదు వందల రూపాయలు ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మహాలక్ష్మి పథకం డబ్బులు, ఈ పెన్షన్ లబ్ధిదారులకైతే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకోవడమే రాకుండా, ఇక ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మి పథకం డబ్బులను రిలీజ్ చేయబోతున్నారు అన్నదానిపై మనకి ఫైనల్ తేదీ, అదేవిధంగా ఆ కొత్త కొత్త పథకాల డబ్బులకు సంబంధించినటువంటి డబ్బులు జమ కావాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో తెలియజేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ఈ చేయూత పెన్షన్ డబ్బులను ఎప్పుడు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో మొన్నటిదాకా జమ చేసినటువంటి సెప్టెంబర్ నెల, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదు, తిరిగి వారికైతే ఆ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు, మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి పెన్షన్ డబ్బులు జమ కాని వారి పరిస్థితి ఏంటో, ఆ పెన్షన్ డబ్బులు తిరిగి జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో తెలుసుకోవాలనుకున్నటువంటి వారు తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అంటే ఎవరైతే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ప్రతి నెల ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారి స్థానంలో తెలంగాణ చేయూతకు సంబంధించినటువంటి చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ బిగ్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వారి వారి బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేవి చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే పెన్షన్ డబ్బులు పోయిన నెలలో పంపిణీ చేసినప్పటికీ జమ అయ్యాయి.
ఎవరైతే బ్యాంక్ ఖాతాకి అటువంటి అప్డేట్స్ అనేది చేసుకోలేరో వారికైతే ఆ పెన్షన్ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయలేదు. ఎందుకంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకోవాలి. అటువంటి అప్డేట్స్ అనేది చేయించుకున్న వారు వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేయించుకుంటేనే మీకు ఈ నవంబర్ నెలలో విడుదల అయ్యేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఇప్పటి వరకు జమ కానటువంటి ఆ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆసరా పెన్షన్లు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఆ పెన్షన్ డబ్బులు తిరిగి అయితే మళ్ళీ జమ చేయమని అయితే రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఈ డిసెంబర్ నెలలోనే, రాబోతున్నటువంటి డిసెంబర్ నెలలోనే ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి వారికి మాత్రమే రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున భారీ బిగ్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.